ప్రతి ఇయర్ చేసుకుంటాము బర్త్డే ఫంక్షన్. జస్ట్ నేను పబ్లిక్ కొరకే, నా కొరకైతే జనరల్గా ఇక్కడ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సంఘంలో చేసుకోవటం మంచిదని ఆలోచించి అప్పటి నుంచి నేను సంఘంలో పేదల మధ్యలో చేసుకుంటున్నాను. నేను దాదాపుగా తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు అందరికీ ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. అందరూ ఫోన్లు చేస్తున్నారు, బర్త్డే ఉంటే మేము వస్తామని. దాదాపు 2-3 వేల మందికి భోజనాలు ఏర్పాటు చేశాం. కాబట్టి సంఘస్థులు అందరూ కూడా ఆ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వండి, చాలా బాగుంటుంది. బర్త్డే ఫంక్షన్ కాదు కానీ నా స్పీచ్ చాలా ఇంపార్టెంట్ స్పీచ్ ఉంది. నేను ఆర్గనైజేషన్ గురించి, ఆర్గనైజేషన్ జరిగే ఎలక్షన్స్ గురించి, రాబోయే ఎలక్షన్స్ గురించి నా పాత్ర ఎలా ఉంటుంది, నేను ఎలా పోషించాలి, ఆ ఆర్గనైజేషన్ ఎలా మళ్ళీ రీబిల్డ్ చేయాలనేది నేను థింక్ చేశాను. ఆ విషయాన్ని నేను సభాముఖంగా మాట్లాడటకు నా బర్త్డే ప్రోగ్రామ్ని నేను అరేంజ్ చేసుకున్నాను. దాంట్లో చాలామంది బిషప్స్ వస్తారు, నాయకులు ఉంటారు, చాలా దేశాల నుంచి, అంటే ప్రదేశాల నుంచి, రాష్ట్రాల నుంచి వస్తారు. కాబట్టి మీరందరూ వచ్చి నన్ను ఆశీర్వదించండి, నా సంస్థను ఆశీర్వదించండి, సంస్థలో జరగబోయే ఎలక్షన్స్ని ఆశీర్వదించండి. విజయాన్ని సాధించుటకు, మా పోరాటాన్ని ముందుకు సాగించుటకు నేను చాలా విషయాలు మాట్లాడే విషయాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ తప్పకుండా నా బర్త్డేకి అటెండ్ అయ్యి భోంచేసి నన్ను ఆశీర్వదించి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను.